ఛానల్లోకి స్వాగతం. జనవరి 1వ తేదీన తులారాశివారు రహస్యంగా సాయంత్రం 6 గంటల తర్వాత కుంకుమ నీళ్లతో ఇలా చేయండి. క్షణాల్లో మీ బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే ఈ కుంకుమ నీళ్లతో తులారాశివారు జనవరి 1వ తేదీన చేయవలసినటువంటి పరిహారం ఏమిటి? కుంకుమ నీటికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? ఈ కుంకుమ నీటితో ఏ విధంగా పరిహారం చేయాలి? ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి మార్పును వారి యొక్క జీవితంలో చూస్తారు? ఆర్థిక పురోగతి వారికి ఏ విధంగా సంభవిస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మనం ఎన్నో రకాల సమస్యలతో నిత్యం బాధపడుతూ ఉంటాం. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలి. అంటే వీరు రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు, అనుకున్న విజయాలను సాధిస్తారు. కానీ వీరి జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వీరిని వెంటాడుతూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వారిని ఎన్నో రకాల దోషాలు, వారిని ఎన్నో రకాల పీడలు ఎప్పుడూ కూడా నిరంతరం బాధిస్తూనే ఉంటాయి. అయితే వాటి నుండి ఉపశమనం పొందుకోటానికి, ఆ దోషాలను నివృత్తి చేసుకోటానికి, అలాగే ముఖ్యంగా వారి జీవితంలో ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోటానికి కొన్ని రకాల పరిహారాలను పాటిస్తూ ఉండాలి. కొన్ని విధి విధానాలను, కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అలాగే భగవంతుణ్ణి నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. అయితే భగవంతుని నామస్మరణతో పాటు పూజలు, వ్రతాలు, నోములు ఇటువంటి వాటితో పాటు మీరు కొన్ని పరిహారాలు కూడా చేసినట్లయితే మీ జీవితంలో దాని తాలూకు ప్రతిఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అంటే చాలా మందికి దేవుడిపైన విశ్వాసం ఉంటుంది, కానీ పరిహారాలు పాటించడం పైన, విధి విధానాలు పాటించడం పైన విశ్వాసం అనేది అస్సలు ఉండదు. కానీ ఈ విధంగా మనం పరిహారాలు చేసినట్లయితే కూడా ఆ భగవంతుని అనుగ్రహం మనకు లభిస్తుంది. ఎందుకంటే ఈ పరిహారాలు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కోసమే మనం చేస్తూ ఉంటాం. లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం ఇటువంటి పరిహారాలు పాటిస్తూ ఉంటాం. ముఖ్యంగా మన ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీకి స్థలం అనేది ఉండదు. అంటే నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట పాజిటివ్ ఎనర్జీ అస్సలు ఉండదు. అంటే ప్రతికూల శక్తి ఉంటే అనుకూల శక్తి ఉండదు. దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండటానికి అస్సలు ఇష్టత చూపించదు. అయితే ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏదో ఒక రకమైన సమస్య మనల్ని బాధిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ప్రశాంతత ఉండదు. మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అలాగే అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అలాగే వ్యాపార జీవితంలో సమస్యలు, ఉద్యోగ జీవితంలో సమస్యలు, ఇలా ఏదో ఒక రకమైన సమస్య నిత్యం వారిని వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే దీనంతటికీ కూడా మూలం నెగిటివ్ ఎనర్జీ. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం పరిహారాలు పాటించడానికి కూడా కారణం ఇదే. అంటే నెగిటివ్ ఎనర్జీని మనం బయటకు పంపించడానికి ఈ యొక్క పరిహారాలను చేస్తూ ఉంటాం. ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ఏ రకంగా అయినా రావచ్చు. అంటే నెగిటివ్ ఎనర్జీ రావటానికి చాలా రకాల కారణాలు అనేవి ఉంటాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ రావటానికి ముఖ్యమైన కారణం మన ఇల్లు శుచిగా శుభ్రంగా ఉండకపోవటం. మన ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు, అరవటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటే కూడా ఆ ఇంట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. అప్పుడు మనకు ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, అప్పుల బాధలు, మానసిక సమస్యలు, కుటుంబంలో కలహాలు, అలాగే ఊరికి మనకు మనశ్శాంతి లేకపోవటం, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఇల్లును శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావటానికి ఇష్టతను చూపిస్తూ ఉంటుంది. ఈ విధంగా నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి మనం కొన్ని రకాల పరిహారాలు కూడా చేస్తూ ఉంటాం. అలాగే మనం బయటకు వెళ్లి ఎక్కడెక్కడో తిరిగి ఇంట్లోకి వచ్చే సమయంలో కూడా మన కాళ్ల ద్వారా, మన ఒంటి ద్వారా ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశించే అవకాశం కూడా ఉంటుంది. అంటే మనం ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు కావచ్చు, లేకపోతే బయటి వ్యక్తులు మన ఇంట్లోకి వచ్చినప్పుడు కావచ్చు, వారి ద్వారా రావచ్చు. కొంతమంది యొక్క చూపు ఏ విధంగా ఉంటుందంటే అసూయ, కుళ్ళు ఇటువంటి దృష్టితో మనల్ని చూస్తూ ఉంటారు. అటువంటి వారి ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ మనపైన, మన యొక్క గృహం పైన పడవచ్చు. కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి మీరు కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా తులారాశివారు జనవరి 1వ తేదీన అంటే నూతన సంవత్సరం మొదలయ్యే రోజున మీ జీవితంలో అంతా కూడా నూతనంగా ఉండాలని కోరుకుంటే గనక ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. అంతకుముందు మీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటికీ కూడా మీకు పరిష్కారం లభించాలి అంటే ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. దీనికి మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక కుంకుమ నీటితో ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. కుంకుమకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. భారతదేశంలోని హిందువుల యొక్క సాంప్రదాయంలో కుంకుమకు అత్యంత ప్రాధాన్యత ఉంది. కుంకుమ హిందువులకు చాలా పవిత్రమైంది. స్త్రీ ఐదోతనానికి గుర్తుగా కూడా ఈ కుంకుమ భావించబడుతుంది. కుంకుమని నుదుటి మీద స్త్రీలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇలా కుంకుమని ధరించడంలో కూడా శాస్త్రీయ కోణం కూడా ఉంది. కుంకుమను నుదుటి మీద పెట్టుకుంటూ ఉంటారు. రెండు కనుబొమ్మల మధ్య ఉండే ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం లేదా మూడో నేత్రం అని కూడా అంటారు. ఈ నేత్రం ద్వారానే మనుషులు భగవంతుణ్ణి దర్శించగలరని హిందువుల యొక్క విశ్వాసం. అందుకు ప్రతీకగా ఇక్కడ కుంకుమను ధరిస్తారు. ఇక్కడే అన్ని నాడుల కేంద్రం ఉంటుందని భారతీయ సంస్కృతిలో గురువుల యొక్క నమ్మకం. ఈ కనుబొమ్మల మధ్యలో వేలితో బొట్టు పెట్టుకునేటప్పుడు నొక్కటం ద్వారా శరీరంలో అన్ని నాడులు చైతన్యవంతమవుతాయి. షోడశ సింగారాల్లో నుదుట కుంకుమ దిద్దుకోవటం ప్రధానమైంది. గడపకు పసుపు కుంకుమ రాసి బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని కూడా ఒక నమ్మకం.
గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసేటప్పుడు ఆడా మగ అన్న తేడా లేకుండా అందరూ కుంకుమ బొట్టును పెట్టుకుంటూ ఉంటారు. ఈ యొక్క సింధూరాన్ని కుజుడు అని కూడా పిలుస్తారు. అందుకోసమే ఈ కుంకుమతో వినాయకుడి నుంచి హనుమంతుడి వరకు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కుంకుమ అనేది కేవలం ఆధ్యాత్మిక పరంగా మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. మీ ఇంట్లో ఏ వ్యక్తికైనా అనారోగ్యం చేస్తే ఎన్నో మందులను ఉపయోగిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఫలితం ఉండదు. అలాంటి సమయంలో కొద్దిగా కుంకుమ కలిపిన నీటిని ఆ వ్యక్తిపై చల్లటం వల్ల వ్యాధి నుంచి కోలుకుంటారు. అలాగే ప్రతికూల పరిస్థితులు ఏర్పడటం వల్ల కుటుంబంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా ప్రతికూల పరిస్థితులను మన ఇంటి నుండి పారద్రోలాలంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. దాంట్లో నిండా నీళ్లు నింపండి. అంటే ఆ గాజు గ్లాస్ పొర్లిపోయేంత వరకు కాదండి, అంటే సగానికి పైగా నీళ్లతో నింపిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అంటే ఒక టీ స్పూన్ కుంకుమను వేయండి. దాన్ని ఒక స్పూన్ సహాయంతో కలియబెట్టండి. కుంకుమ నీళ్లు అనేవి తయారయ్యాయి. ఈ కుంకుమ నీటికి చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ కుంకుమ నీరు అనేది మనం దిష్టి దోషాలను తొలగించడానికి కూడా, దిష్టి తీయటానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాం. అంటే నెగిటివ్ ఎనర్జీని బయటకు లాగే శక్తి ఈ కుంకుమ నీటికి ఉంటుంది. కాబట్టి ఈ కుంకుమ నీటిని మీరు గ్లాసులో సిద్ధం చేసుకున్న తర్వాత ఆ యొక్క కుంకుమ నీటిని మీరు పట్టుకొని, అంటే రెండు చేతులతో పట్టుకొని మీ మనసులో సంకల్పం చెప్పుకుంటూ, అంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోవాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న కుటుంబ కలహాలు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వృత్తి ఉద్యోగాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ తొలగిపోవాలి అని చెప్పుకుంటూ మీరు ఆ యొక్క గ్లాస్ని పట్టుకొని మీ ఇల్లంతా కూడా కలియ తిరగాలి. అంటే ఏ విధంగా అంటే మూల మూలలా ఆ యొక్క గ్లాస్ని పట్టుకొని మీరు కలియ తిరిగిన తర్వాత మీ ఇంటి బయటకు వచ్చి ప్రధాన ద్వారం ముందు నిల్చొని దిష్టి ఏ విధంగా అయితే తీస్తామో అదేవిధంగా కుంకుమ నీటితో మీ ఇంటికి దిష్టి తీసేయండి. ఈ విధంగా తీసిన తర్వాత ఆ యొక్క నీటిని తీసుకుని వెళ్లి ఏదైనా డ్రైనేజ్లో కానీ, ఏదైనా మురికి కాలువలో కానీ, లేకపోతే అది కూడా మీకు అందుబాటులో లేనట్లయితే బయట గచ్చి ఉంటుంది, వాష్ ఏరియా ఉంటుంది కదండి, దాంట్లో కానీ పోసి తర్వాత ఒక బకెట్ నీళ్లు అక్కడ పోసేయండి. అంటే ఆ కుంకుమ నీళ్లు అనేవి మొత్తం కాలువలోకి వెళ్లిపోయే విధంగా అక్కడ పోసేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ యొక్క కుంకుమ నీళ్లు లాగేసుకున్నాయి కాబట్టి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్లిపోతుంది. అప్పుడు మీకున్న సమస్యలు తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఎందుకంటే మీ ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోయినప్పుడు ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, మీకున్న దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. కుటుంబ కలహాలు దూరమవుతాయి. కుటుంబంలో మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా మీకున్న సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో అధిక లాభాలు చూస్తారు. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ ఏ రంగాల్లో పనిచేస్తున్న వారు ఉన్నారో ఆయా రంగాల్లో అభివృద్ధినైతే చూస్తారు. చూశారు కదండి, కుంకుమ నీటితో తులారాశివారు జనవరి 1వ తేదీన సాయంత్రం 6 తర్వాత చేయవలసినటువంటి పరిహారం ఏమిటి, ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.